Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేడెక్కి ఒకే పార్టీలో ఉన్న ఇద్దరు నేతల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. ఈ గొడవ అధినేత వరకు కూడా వెళ్ళింది. ముఖ్యంగా వారు విశాఖ జిల్లాకు చెందిన ఇద్దరు tdp మంత్రులు అయ్యన్నపాత్రుడు మరియు గంటా శ్రీనివాసరావుల మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనే సంగతి అందరికీ తెలిసిందే. ఈ మధ్యకాలంలో విశాఖ భూ కుంభకోణంపై మంత్రి అయ్యన్నపాత్రుడు గంటా శ్రీనివాసరావు మీద అనేక ఆరోపణలు చేశారు. దీనిలో మంత్రి గంటా హస్తముందని ఆయన చేసిన ప్రకటనతో ఒక్కసారిగా tdp శ్రేణులు ఉలిక్కిపడ్డారు. ఇప్పుడు తాజాగా ఆయన విశాఖలో సిట్ ముందు హాజరయ్యారు. కుంభకోణానికి సంబంధించి గంటాకు వ్యతిరేకంగా అనేక సాక్ష్యాలు సిట్టుకు సమర్పించారు ఆయన. ఇక అయ్యన్నపాత్రుడు ఈ సాక్ష్యాలను సమర్పించడంతో గంటా వర్గం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. గంటా శ్రీనివాసరావుపై ఇంకా అనేక ఆరోపణలు చేశారు అయ్యన్నపాత్రుడు. తాను సిట్టు ముందు మరోసారి హాజరవుతానని, ఈ నెల 19వ తారీఖున మరిన్ని ఆధారాలతో వస్తానని ఆయన చెప్పారు. దీంతో గంటా వర్గంలో మరింత ఆందోళన మొదలైంది. దీనికి బలం చేకూర్చేలా గంటా శ్రీనివాసరావు గారు కూడా తన కార్యక్రమాలను అన్నింటినీ రద్దు చేసుకుని హుటాహుటిన విజయవాడ చంద్రబాబు నాయుడును కలవడానికి వెళ్ళిపోయారు. అయ్యన్నపాత్రుడిపై అసహనాన్ని చంద్రబాబు ముందు కక్కనున్నారనే సమాచారం వినిపిస్తుంది. మరి దీనికి చంద్రబాబు నాయుడు ఏ విధంగా స్పందిస్తారో మనం వేచి చూడాలి. కానీ ఎప్పటికప్పుడు గంటా మీద తన ప్రతీకారాన్ని తీర్చుకుంటూనే ఉన్నారు అయ్యన్నపాత్రుడు. మరి ఈ విశాఖ భూ కుంభకోణం, ఈ సిట్టు వ్యవహారం ఎంత దూరం వెళ్తుందో మనం వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.